ఒకసారి యెషయా 49:15 చూద్దామండి. యెషయా గ్రంథం 49:15.
10
15.
15. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను.
ఆమేన్, హల్లెలూయా. వారైనా మరచుదురు. ఒక తల్లి తన బిడ్డను మరవలేదండి. నిద్ర కూడా మానేసి ఆ బిడ్డని ఎంతో కాపాడుకుంటుంది. ఆ చంటి బిడ్డకి ఏం కావాలో రాత్రి బౌళ్ళు పాలు కలిపి ఇవ్వడమా, లేదంటే ఏం చేయాలో చేయాల్సినవన్నీ కూడా చేస్తూనే ఉంటుంది. అదే విధముగా ఒక్కసారి దేవుడు నీ కోసం, నా కోసం, మనందరి కోసం, మీరు ఎంత ఏజ్లో అన్నా ఉండనియండి, 90+ అయినా సరే భూమి మీద పుట్టింది మొదలుకొని తల్లి గర్భంలో పిండంగా ఉండేటప్పటి నుండి కూడా అంతకంటే గొప్ప కేర్ మీకోసం, నా కోసం, మన కోసం, మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం ఆయన చేస్తున్నాడు అన్నది ఎంతో సత్యమండి. ఆమేన్, హల్లెలూయా. తల్లి అయినా చంటి పిల్ల అని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారండి. అంటే పుట్టిన బిడ్డని ఎంత కేర్ చేస్తారో అంతకంటే కూడా నేను మిమ్మల్ని చేస్తాను, మరువను, విడువను, ఎడబాయను అని సెలవిస్తున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను నేను మరిచిపోలేదు. గర్భంలో పిండంగా ఉన్నప్పటి నుండి కూడా నిన్ను నిర్మించినది మొదలుకొని నా అరిచేతిలో నీ ముద్రను వేసుకొని నిన్ను మరువకుండా, విడవకుండా, ఎడబాయకుండా నిన్నెంతో పోషిస్తూ, సంరక్షిస్తూ అనుక్షణం నేను నిన్ను నడిపిస్తున్నాను అని జ్ఞాపకం చేస్తున్నాడండి. ఇంతగా చేస్తున్న దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో మనం ప్రేమించలేమా? ఈ లోకంలో ఉన్నవి మన దేవుని కంటే మనకి ఎక్కువై ఉన్నవా? కానీ కాదు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన తల్లి కంటే గొప్ప ప్రేమ కలిగిన దేవునికి మహిమ కలుగునుగాక. అదే దేవుడు చూడండి, లేవి కాండం 26:12లో చూద్దామండి. లేవి కాండం 26:12 వచనము.
నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడనై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఒక్కసారి అంటే ఒక తల్లి మరవకుండా చేస్తుందని చెప్పడం కాదు, ఆయన దేవుడుగా ఎక్కడో పరలోకంలో ఉన్నాడు కదా, కానీ తల్లి కంటే గొప్పగా ప్రేమిస్తున్నాను అంటున్నాడు. కానీ ఎట్లా మన మధ్య తల్లి కంటే గొప్పగా చేస్తున్నాడంటే ఆయన మన మధ్యలో నడిచే దేవుడు. అనుదినము నీ కుటుంబంలో నీతో పాటు, నీ బిడ్డలతో పాటు, నీ భర్తతో పాటు, లేదా నీ తల్లిదండ్రులతో పాటు, మీ అందరితో, మనందరితో ఆయన నడుస్తున్నాడండి. మన యాత్రలో, మన ప్రయాణంలో, మన మధ్యలో ఆయన ఉన్నాడు. మనకంటే ముందుగా ఒక స్టెప్ ముందుగానే ఆయన ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీ వేదన, మీ బాధలు, మీ యొక్క సమస్త నష్టము, కష్టము, సంతోషము అన్నిట్లో మనకంటే ముందు ఆయన మన కోసం, మన కుటుంబంలో ఆయన ఉన్నాడండి. ఆమేన్, హల్లెలూయా. మీరు నా ప్రజలు అంటున్నాడు దేవుడు. అంటే ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలతో కదా చెప్తున్నది, మనం అంతకంటే ఎక్కువ కాదా అండి? ఆయనలో ఎవరైతే రక్షణ పొంది ఉన్నారో ఆ ప్రజల కంటే మనం ఆయన కుమారులమై ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. యేసు రక్తంతో కడగబడిన వారిగా ఉంటున్నాము, పరలోక రాజ్య నివాసులుగా ఉంటున్నామండి. కనుక మనల్ని ప్రేమిస్తున్న మన దేవుణ్ణి తిరిగి మనం ప్రేమించడమే కాదు, ఆయన ప్రేమను తెలుసుకున్న మనము అదే ప్రేమ తిరిగి పంచేవారిగా, దేవునితో మన ప్రేమ పంచడం అంటే దేవుని కొరకు విధేయతగా జీవించి దేవుని మాటలు అనుసరించి జీవిస్తామండి. కానీ ఆ ప్రేమ మన కుటుంబంతో కానివ్వండి, మన బంధువులతో కానివ్వండి, మన ఇరుగు పొరుగు వారితో కానివ్వండి చూపించలేకపోతే, కేవలం నేను దేవునితో నా ప్రేమ పంచుతున్నాను అనుకుంటే మనము బుద్ధిహీనులమండి. మన ప్రేమ ఎల్లప్పుడూ ఒక ప్రేమ కలిగి ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు అంటే ఆ ప్రేమ ఎక్కడైనా బయటకు వస్తుంది. ఒక దగ్గర ప్రేమ, ఒక దగ్గర ద్వేషము ఉండదండి. మనలో ప్రేమ నింపబడితే ప్రేమే బయటకు రావాలి. ఆమేన్, హల్లెలూయా. అట్టి ప్రేమగా మనం ఉండాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి.
సర్వ మానవాళి కంటే ఆయన ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడని మనము తెలుసుకుంటున్నాం. ఆయన గొప్ప తండ్రి ప్రేమ మనకు చూపించే దేవుడుగా ఉన్నాడండి. తండ్రి ఏ రీతిగా అయితే ఒక తండ్రి తన కుమారుని రక్షించుకోగలడో అట్టి ప్రేమ తన ఏకైక కుమారుణ్ణి సైతం మన కోసం త్యాగం చేసి మనందరినీ ప్రేమిస్తున్న ఆ ప్రేమని ఎలాంటి విలువ కట్టి చూపించగలమండి? మనం శిక్ష పొందాల్సిన స్థానంలో తన ప్రియ కుమారుణ్ణి శిక్షకు అప్పగించి మనందరినీ విడిపించుకున్న ప్రేమను ఎంత విలువ కట్టి ఈరోజు మనము మాట్లాడవచ్చు? ఆ ప్రేమకు విలువ లేదండి. తిరిగి మనం అంత ప్రేమించగలమా అంటే కూడా ప్రేమించలేము. కానీ మనకివ్వబడిన ప్రేమ ప్రకారము పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, మన పూర్ణ హృదయముతో ప్రేమిస్తే చాలు అంటున్నాడు దేవుడు. ఆయన చూపించే ఈ ప్రేమ ఈ లోకంలో అనేకమైన ప్రేమల కంటే ఎంతో గొప్పదని మనం తెలుసుకుంటున్నాం. రోమపత్రిక 5:7-8 వచనాలు చూద్దామండి. రోమపత్రిక 5 అధ్యాయము 7-8 వచనాలు.
వదినా చదువుతా ఉంటారు వదినా, సారి మ్యూట్ లో ఉండాలి. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఈ ఒక్క మాట మనకు అర్థమైతే చాలండి దేవుని ప్రేమ ఏందని మనం తెలుసుకోవడానికి. ఏంటి అంటే ఈ లోకమంతా నువ్వేమిస్తావు దానికి నేనేం తీసుకుంటాను, లేదా నేనేం దానికి తిరిగి ఇస్తాను అన్న ఒక లాజిక్తోనే పనిచేస్తుంది లోకమంతా. అంతే అండి. మనం ఒకరికి ఏమైనా చేస్తున్నామంటే ఆ వెనకాల వారి దగ్గర నుండి ఏదో ఒక మనకు లాభం ఉంటేనే, లేదు ఎప్పుడైనా వాళ్ళు ఒకసారి మనకు చేశారు కాబట్టి నేను కూడా ఇప్పుడు చేస్తున్నాను, లేదు నేను ఇప్పుడు చేస్తే నాకు ఒక గొప్ప పేరు వస్తుందను, ఏదైనా ఒకటి ఒక గుర్తింపు ఉంటేనే మనం ఏదైనా చేస్తామండి. కానీ ఇక్కడ ఆయన ప్రేమ అలా లేదు. ఆయనకి మనం తిరిగి ఇవ్వటానికి ఏ మాత్రం ఎక్కడ కూడా సరిపోయే వారం కానే కాదండి. మట్టి, దుమ్ము, ధూళి వంటి మురికి గుడ్డ వంటి వారిగా ఉన్న మనల్ని ఈవెన్ మనము ఏదైనా ఒకటి చూస్ చేసుకోవాలంటే చిన్నదండి, ఒక పిన్ను కొనాలంటే కూడా ఆ పిన్ను బాగుంటేనే కొనుక్కుంటాం డబ్బు పెట్టి. మనం డబ్బు విలువ తెలిసిన వాళ్ళము. ఒక ఇల్లు కొనాలంటే ఆ స్థలం మంచిదా కాదా, ఒక కారు కొనాలంటే ఆ బ్రాండ్ మంచిదా కాదా, ఒక వివాహం జరిగించాలంటే వారి వెనుక తరాలు ఎలా ఉన్నాయి, ఇలా ప్రతిదానిలో ఒక మంచి క్వాలిటీ కావాలి. దానికి మన పెట్టుబడికి తగిన ఆ యొక్క క్వాలిటీ ఉందా, దాని వెనుక ఇది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుంటామండి. కానీ అలా చేస్తే కూడా మనలో ఏమీ లేదండి. అలాంటి వారి కోసం ఆయన చనిపోయి మన కోసం ప్రాణం పెట్టి తన శరీరాన్ని నలగొట్టుకున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీతిమంతుల కోసం ఆయన చనిపోలేదు, మనం మంచివారమని ఆయన చనిపోలేదు. మనము ఎంతో చెడ్డవారమని ఎరిగి కూడా మన కోసం ప్రాణం పెట్టాడు. మనల్ని రక్షించి తన వంటి వారిగా మార్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడండి దేవుడు. ప్రయత్నం కాదు ఇది, ఆయన గొప్ప శక్తి కలిగిన వాడే. ఆయన మాట చేత కూడా మనల్ని ఒకవేళ మార్చవచ్చేమో, కానీ అలా చేయకుండా ఆయన క్రియలలో చూపిస్తున్నాడు. దేవుడే క్రియలలో చూపిస్తున్నప్పుడు మనము కూడా క్రియలలో చూపించాలని ఇష్టపడుతున్నాడండి. ఆయన చేసినట్టు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆయన చూపించిన ప్రేమను పొందుకుంటూ మనలో ఉన్న ప్రేమను కూడా అందరికి పంచడమే. మొదట మన చుట్టూ ఉన్న వారికి పంచుదామండి. ఆ ప్రేమ ఆయనకు మనం చేసినట్టే. నిన్ను వలే నీ పొరుగువాన్ని ప్రేమించమంటున్నాడు దేవుడు. దాని ద్వారా దేవుణ్ణి ప్రేమిస్తున్నామండి. ఈరోజు మనలో ప్రేమ లేకపోతే దేవుడిని మనము దేవునిలో నిలిచి ఉండలేము, ఆయన ప్రేమను కనుగొనలేము. కనుక తండ్రి ప్రేమను మనం పొందుకోవాలంటే ముందు మనం కూడా ఆ ప్రేమను కలిగి లోకంలో చూపించే వారిగా ఉండాలండి. దేవునికి ఉన్న ప్రేమ మనం ఎరిగిన వారిగా ఉంటూ ఆ ప్రేమని లోకానికి పంచేవారిగా ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక 13:13 చూద్దామండి. ప్రేమ ఎంత శ్రేష్టమైనదో. 13:13.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ఆమేన్, హల్లెలూయా.
విశ్వాసం ఉంది, నిరీక్షణ ఉంది, ప్రేమ ఉంది. మూడిట్లో కూడా, అంటే ఈ మూడు లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేమండి. కానీ మూడిట్లో మళ్ళీ చూస్తే ప్రేమ అతి శ్రేష్టమైనది, శాశ్వత కాలం ఉండేదండి. ఆమేన్, హల్లెలూయా. అయితే ప్రేమకి స్వార్థం ఉండదండి. ప్రేమకి స్వార్థం ఉండదు. ప్రేమలో నాకేమైనా ఉందా అన్న లాభం వెతుక్కోదంట. ప్రేమ డంబంగా గర్వంగా ప్రవర్తించదంట. ప్రేమ నేనే అన్నిటికీ ముందుండాలి అనుకోదు. ఎవరికైనా సరే ఎవరినైనా అంగీకరిస్తుందండి. ఈవెను దేవుని ప్రేమ ఒక్కటి జ్ఞాపకం చేసుకుంటే మనము యూదా ఇస్కరియోతు ఆయన్ని పట్టి బంధించి ఇచ్చేవాడు, కపటమైన ప్రేమ చూపిస్తున్నవాడు, ఒకానొక దినము ఇస్కరియోతు ద్వారానే సిలువకు వెళ్ళాలని తెలిసిన, ఆల్రెడీ తను ఇస్తున్న సొమ్ములో ఎంతో దోచుకుంటున్నాడని తెలిసిన ఏ ఒక్క రోజు కూడా ప్రభువు ప్రేమలో తక్కువ చేయలేదు. ఆమేన్, హల్లెలూయా. అలాంటి గొప్ప అగపే ప్రేమ మన దేవుడు కలిగి ఉన్నాడండి. కాబట్టి ఆయన ప్రేమ మనలో సంపూర్ణంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యోహాను సువార్త 3:16 చూద్దామండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆమేన్,
ఆమేన్.
హల్లెలూయా. మనమందరం నశించకూడదని ఆయన అనుగ్రహించాడండి. అదే ప్రేమ మనం కలిగి ఉండి మన చుట్టూ ఉన్న వారందరూ నశించిపోకూడదని ఆయన ప్రేమను పరిచయం చేయడమే మన ప్రేమ చూపించడం అండి. ఆమేన్, హల్లెలూయా. అంతే కదండి. ఈరోజు మన దేవుని ప్రేమను మీరు పరిచయం చేస్తే అది సువార్త చెప్పడం ద్వారా మాత్రమే కాదండి. మన క్యారెక్టర్, మన మాట్లాడే విధానము, మన ప్రవర్తన మన ఎదుటి వారికి దేవుని ప్రేమను చూపించే విధంగా ఉండాలి. మనం ఎక్కడుంటే అక్కడ దేవుని స్వరూపము, దేవుని ప్రత్యక్షత, దేవుని ప్రేమ కనపరిచే క్రియల ద్వారా, మాటల ద్వారా మనము ముందుకు వెళ్తూ ఉంటున్న కొద్దీ అదే ఏమంటారండి, సభలు పెట్టి చేసే సువార్త కంటే కూడా వ్యక్తిగతంగా మనం చేస్తున్న సజీవ యాగముగా ఆయన కొరకు ఒక్కొక్కరు ఒక్కొక్క మందిరంగా ఉన్నామని ఎరిగి మనం ఆయన కొరకు పని చేసే వారికి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ప్రార్థించి ముగించుకుందాం.
మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడవయ్యా, సర్వశక్తిమంతుడు నా తండ్రి, నా ప్రభువా, ఎంత ప్రేమ కలిగిన దేవుడివి. ప్రేమ స్వరూపి అంటే ప్రేమకి రూపం ఉంటే మీరే అని రోజు మేము తెలుసుకుని ఉంటుండగా, ఎన్నోసార్లు తెలిసి ఉన్నా సరే ఆ మాటలు మాలో ఎల్లప్పుడూ నిలిచి ఉండునట్లుగానైనా ఈ దినం మాకు తిరిగి జ్ఞాపకం చేసావయ్యా. మాలో కొదువై ఉన్న ప్రేమ తిరిగి రోజు జీవం పొందుకున్నట్లుగా మీ ప్రేమని మేము కనపరిచే గొప్ప కృపను అనుగ్రహించండి. అవునయ్యా, మీ ప్రేమ లెక్కించదు, తప్పులు పట్టదు. మీ ప్రేమ ఎదుటి వారి యొద్ద నుండి ఆశించని ప్రేమ. ఇదిగోనైనా మీరు ఎంత చూపించినా సరే తరగని ప్రేమను కుమ్మరించే దేవుడువు, అందరినీ ప్రేమించే దేవుడువయ్యా, పక్షపాతం లేని ప్రేమ కలిగిన దేవుడువు. అలాంటి ప్రేమను మేము కూడా కలిగి జీవించుటకు మీ ప్రేమను ఎరిగిన వారిగా, మీ అందు భయభక్తులు మాత్రమే కాదు, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో మిమ్మల్ని ప్రేమిస్తూ ఈ లోకాన్ని, లోక ఆశల్ని విడిచిపెట్టి మీ అందు మాత్రమే నిలిచి ఉంటూ ఇదిగోనైనా మీ ప్రేమని లోకానికి పంచేవారిగా, చూపించేవారిగా, అనేక ఆత్మల రక్షణ భారంలో మేము కూడా పాలి భాగస్తులుగా ఉండి ఆశతోటి నా ప్రభా మేము చేసే కృపను అనుగ్రహించమని, ప్రతి బిడ్డకి బలాన్ని శక్తిని దయచేసి నడిపించమని, అందరి యొక్క బలహీనతల్లోనైనా మీరుండమని ప్రార్థిస్తున్నాను. అవునయ్యా, సొలొమోను కంటే గొప్పవాడు, ఇదిగోనైనా ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కంటే నా తండ్రి మీరెంతో ఉన్నతమైన దేవుడు అని ఎరిగిన ప్రభా మేమునైనా ప్రేమను చూపిస్తూ సమస్తము చేయుటకు శక్తివంతుడైన దేవుని పైన ఎలా ఆధారపడాలో అందరికీ నేర్పించేవారిగా, మేము ఆధారపడుతూ సాక్ష్యములు కలిగి జీవించేవారిగా ప్రతి బిడ్డను జయింపచేయమని మీరు మా మధ్య నడుస్తున్నారయ్యా, సంచరిస్తున్నారు. మా ప్రతి అడుగులో మాకంటే ముందుగా మీరు మాతో ఉన్నారన్న నమ్మకముతోటి, విశ్వాసముతోటి, నిరీక్షణతోటి బలము కలిగినైనా ఇదిగోనైనా స్త్రీ అయినా మరచును కానీ తన చంటి పిల్లను నేను మిమ్మల్ని విడువను, మరువను, ఎడబాయనని సెలవిచ్చే దేవుడు నా ముందున్నాడన్న గమనముతో ఎల్లప్పుడూ ప్రతి బిడ్డ వారి యొక్క ఒంటరి ప్రయాణంలో లేదా నా తండ్రి ఎవరైనా బలహీనులై సమస్యల్లిపోతూ నాకు ఎవరూ లేరని ఇదిగోనైనా ఎవరైతే దీన స్థితిలో ఉన్నారో ఆ బిడ్డలకినైనా గొప్ప విశ్వాసము దయచేయమని, మీరున్నారన్న నమ్మకముతో బిడ్డల్ని నడిపించమని, సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ కుటుంబాల్ని, కుటుంబ బాధ్యతల్ని నైనా ప్రత్యేకించి బిడ్డల్ని నా తండ్రి పిల్లలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. యవ్వన బిడ్డల్ని నాయన ప్రత్యేకంగా వారు వెళ్లాల్సిన మార్గం వారికి బోధించండి. చిన్ననాటి నుండి బిడ్డల్ని ఎలా పెంచాలో తల్లిదండ్రులకి నేర్పించండి. మీ మార్గం ఎంతో ఉన్నతమైనది, అది ఎంతో బలమైనది. ఆ మార్గంలో వెళ్తున్నప్పుడునైనా కదల్చబడకుండా నా తండ్రి ఎలా ముందుకు వెళ్ళాలో నేర్పించండి అయ్యా, బలపరచండి అయ్యా, కంచె వేయండి అయ్యా. బిడ్డల్లో కుటుంబాల్లో జరగాల్సిన గొప్ప ఇదిగోనైనా కార్యాలు జరిగించండి, ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు జరిగించండి, సొంత ఇల్లు వాహనాలు దయచేయండి. మీ ఆశీర్వాదాలు, కోల్పోయిన ఆశీర్వాదాలు, కోల్పోయిన స్థితి, కోల్పోయిన ఆరోగ్యము అన్నింటినీ తిరిగి నా ప్రభా బిడ్డలందరూ పొందుకొని మీ నామాన్ని ఘనపరుస్తూనైనా ముందుకు వెళ్ళటానికి కృపను అనుగ్రహించమని, తిరిగి మేము కలిసి మిమ్మల్ని స్తుతించి మహిమపరచు వరకు కూడా మీ గొప్ప సన్నిధి ప్రతి కుటుంబానికి, ప్రతి బిడకి కూడా కంచె వేసి దయచేయమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరు కూడా ప్రైజ్ లాడండి. వందనాలండి.